రక్తహీనత మన దేశంలో ఎక్కువ మంది మహిళల్ని వేధిస్తున్న సమస్య. ఇది పెద్ద జబ్బు కాకపోయినప్పటికీ అనేక వ్యాధులు రావడానికి ప్రధాన కారణంగా మారుతుంది. ఈ సమస్య పురుషులు, పిల్లల్లో కూడా ఉన్నప్పటికీ మహిళల్లో అధికంగా ఉంటుంది. దీనికి గల కారణాలు, నివారణ చర్యలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన రక్తంలో ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు అనే మూడు రకాల కణాలు ఉంటాయి. రక్తంలో 45% వరకు ఉండే ఈ కణాలు ఎముక మజ్జ నుంచి పుట్టుకొస్తాయి. అయితే ఇందులో ఉండే ఎర్ర రక్త కణాలు సగటున 120 రోజులు జీవిస్తాయి. ఆ తరువాత చనిపోతాయి. వీటి స్థానంలో కొత్తవి పుట్టుకొస్తాయి. ఇదంతా ఓ క్రమ పద్ధతిలో సాగిపోతుంటుంది. మహిళలు సరైన పౌష్టికాహారం తీసుకోకపోవడం వల్ల ఎముక మజ్జలో తగినన్ని కణాలు ఉత్పత్తి కావు. దీనివల్ల రోగనిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మహిళల్లో నెలసరి సమయంలో రక్తస్రావం కావడం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. నీరసం, నిస్సత్తువ, చర్మం పాలిపోవడం, నాలుక తెల్లగా మారడం, మంటగా అనిపించడం, నాడి వేగంగా కొట్టుకోవడం, చెమటలు పట్టడం, పిక్కలు పట్టేయడం, ఆయాసం వంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించి రక్త పరీక్షలు చేసుకోవాలి. మన దేశంలో 15 నుంచి 50 ఏళ్ల వయసున్న మహిళల్లో 50% మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఇది సాధారణంగా పోషకాల లోపం వల్లే వస్తుంది కాబట్టి ఐరన్, విటమిన్స్ ఉన్న ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. మాంసకృత్తులు అధికంగా ఉండే పదార్థాలు తినాలి. బత్తాయి, నారింజ, జామ, పుచ్చకాయ, స్ట్రాబెర్రీ వంటి పండ్లు, నిమ్మకాయ, ఉసిరి, టమాటా వంటి వాటిల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఆకుకూరలు, బఠానీలు, వేరుశనగ, దంపుడు బియ్యంతో ఫోలిక్ యాసిడ్ లభిస్తుంది. వీటన్నింటినీ రోజూ తీసుకునే ఆహారంలో చేర్చుకుంటే రక్తహీనత సమస్య తగ్గిపోతుంది.